Sitivision morning 11:30 AM news bulletin ని సమర్పిస్తున్న వారు Modi Toyota. Contact number 8096012222. Branches Hyderabad, Visakhapatnam, Srikakulam.
ఇక వివరాలకు వెళ్తే, పేదవారికి మెరుగైన వైద్యం అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అన్ని జిల్లాల డిఎంహెచ్ఓలతో మంత్రి దామోదర రాజనరసింహ సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ప్రభుత్వం అందిస్తున్న వైద్య ఆరోగ్య సేవా కార్యక్రమాల ప్రోగ్రాంను ఎలా కోఆర్డినేట్ చేయాలనే దానిపై మంత్రి డిఎంహెచ్ఓలకు దిశానిర్దేశం చేశారు. జిల్లా, ఏరియా, పిహెచ్సిల మధ్య భౌగోళికంగా కనెక్టివిటీపై దృష్టి సారించాలని డిఎంహెచ్ఓలకు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో ప్రజారోగ్యాన్ని బలోపేతం చేసేందుకు డిఎంహెచ్ఓలను ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలన్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో తప్పనిసరిగా డిఎంహెచ్ఓలుగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలని మంత్రి ఆదేశించారు.
I will not be harsh, but sometimes don't make me or compel me to be harsh. Like you have seen yesterday, Judas, we discussed, we decided, we delivered, and we believe in it. But not politics. Particularly health department should not, we will be working against the human values. If we have that. And you people think that you don't have regulatory powers. When was the Clinical Establishment Act brought in? 2010. We are in 2024. Have you ever registered or regulated, issued a notice and asked for an explanation, or closed one clinic or hospital based on this act? Does any hospital, irrespective of the strength of the hospital, have they ever, ever respected you that you are a regulatory authority? ఆ గౌరవం ఇచ్చిరా మీకు? ఆ గౌరవం పొందిరా మీరు? ఆ గౌరవం అడిగిరా మీరు? మీరేమంటున్నారు? You are like an army engineer, you are like
BRS పాలనలో మిషన్ భగీరథకు 42,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇప్పటి వరకు గ్రామాలకు మంచినీళ్లు అందివ్వలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులు భట్టి, కోమటిరెడ్డి, తుమ్మల, పొంగులేటితో కలిసి 234 కోట్లతో మంచినీటి పథకాలకి ఆయన శంకుస్థాపన చేశారు. ప్రతి ఇంటికి పూర్తి స్థాయిలో నీళ్లిచ్చామని గత ప్రభుత్వం చెప్పారని అన్నారు. ప్రతి ఇంటికి నీళ్లు ఇస్తే 125 కోట్ల రూపాయలతో మళ్లీ ఎందుకు పనులు చేపడుతున్నారన్నారు. ప్రాధాన్యాల మేరకు పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని మంత్రి తెలిపారు.
దాదాపు 130 కోట్లు రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. గతంలో 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి brs పార్టీ దాదాపు 42,000 కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు. 42,000 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ 125 కోట్ల రూపాయలతో అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి. దానికి ఒక 150 కోట్లు అవసరం ఉంటుంది, దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతుంది. అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే 42,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయనేది దీన్ని బట్టి అర్థం అవుతా ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు 50,000 కోట్ల రూపాయల మిషన్ భగీరథ పేరు మీద
తెలంగాణ సాధన అనే మహోన్నత లక్ష్యాన్ని సాధించిన అంతటి ఉదాత్తమైన లక్ష్యం కోసం ఎన్నో పదవులను త్యాగం చేసిన చరిత్ర మనదని బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి KCR అన్నారు. ఈ సందర్భంగా తనను కలిసేందుకు ఎర్రవెల్లి నివాసానికి వందలాదిగా తరలివచ్చిన ప్రజలను ఉద్దేశించి KCR ప్రసంగించారు. తెలంగాణ సాధించే నాటికి మనది సమైక్య పాలనలో దిక్కు మొక్కు లేని పరిస్థితి అని KCR అన్నారు. రాష్ట్రంలో ముఖ్యంగా ఉన్న సాగునీరు, తాగునీరు, కరెంటు వంటి అనేక కీలక వసతులను కల్పించుకుని తీర్చిదిద్దుకున్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల అనతి కాలంలోనే తెలంగాణలో అద్భుతమైన ప్రగతిని సాధించుకుందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగిన అనేక పథకాలు తమకు అందట్లేవని ప్రజలు ఆందోళన చెందుతున్నారని KCR అన్నారు. సీఎంఆర్ఎఫ్, కళ్యాణలక్ష్మి, KCR కిట్, రైతు బంధు అందట్లేదని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో కష్టపడి దరికి తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో దారి తప్పిందని KCR ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలోని నిరుద్యోగులకు మద్దతుగా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న brs పార్టీ కథం తొక్కుతుందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పష్టం చేశారు. బంజారాహిల్స్ నందినగర్లోని తన నివాసంలో నిరుద్యోగులతో KTR సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలను నిరుద్యోగులు KTR దృష్టికి తీసుకువచ్చారు.
అదేవిధంగా ఈరోజు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మాకు ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు కావడం లేదు. కాబట్టి మీరు ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున, మా తరపున గొంతు విప్పండి, పోరాడండి అంటూ వారు అందరూ కూడా కలిసి వచ్చి వారి సమస్యలన్నీ కూడా వివరించి చెప్పడం జరిగింది. ప్రధానంగా వారు ఈరోజు లేవనెత్తిన అంశాల్లో congress party ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వార్షిక జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, ఒక పద్ధతి ప్రకారం రిక్రూట్మెంట్ చేస్తాము, ఏ నోటిఫికేషన్ ఏ రోజు వస్తుందో ముందే తారీఖుతో సహా తేదీతో సహా ప్రకటిస్తున్నామని చెప్పి పెద్ద ఎత్తున ఆనాడు పత్రికల్లోనే జాబ్ క్యాలెండర్ పేరిట అడ్వర్టైజ్మెంట్లు రిలీజ్ చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున తెలుగులో, ఇంగ్లీష్లో అన్ని రకాలుగా వారు విడుదల చేశారు. అందులో వారు చెప్పిన దానిలో ముఖ్యంగా మరి గ్రూప్ 1 జూన్ 1 నాడే విడుదల చేస్తాము, ఫిబ్రవరి 1 నాడు విడుదల చేస్తాము. గ్రూప్ 2 మరి ఏప్రిల్ 1 విడుదల చేస్తాము నోటిఫికేషను. గ్రూప్ 3 జూన్ 1 విడుదల చేస్తాము. గ్రూప్ 4 కూడా June 1. Assistant executive, assistant engineer, PR, R&B, RWS, అదేవిధంగా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా మే 1 నాడు విడుదల చేస్తాము. అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ పోస్టులకు సంబంధించి మే 1 నాడే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాము, నోటిఫికేషన్ విడుదల చేస్తాము.
ఇంటర్ డిగ్రీ కళాశాలలు జూన్ 1 నుంచి ప్రారంభమయ్యాయని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. 35% స్టాఫ్ గెస్ట్ లెక్చరర్స్ను రెన్యువల్ చేయలేదన్నారు. దీంతో ప్రభుత్వ కళాశాల విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలకు వెళ్తున్నారని ఆయన మండిపడ్డారు. వెంటనే సమస్య పరిష్కారం చేసి పేద విద్యార్థులకు న్యాయం చేయాలన్నారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు జూన్ 1వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి. రాష్ట్రంలో దాదాపు 425 జూనియర్ కాలేజీలు, అదేవిధంగా డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. 35% స్టాఫ్ గెస్ట్ లెక్చరర్ ద్వారా టీచింగ్ అనేది ఉంటుంది. మరి జూన్ 1కి స్టార్ట్ అయింది, 1 మంత్ దాదాపు కావస్తూ ఉంది. ఆ గెస్ట్ లెక్చర్స్ రెన్యువల్ చేయడం మూలన కాలేజీలో లెక్చర్స్ ఉంటారో లేరో అని చెప్పి విద్యార్థులు మొత్తం ప్రైవేట్ కాలేజీల వైపు వెళ్తూ ఉన్నారు. గవర్నమెంట్ కాలేజీలో చదివే పేద విద్యార్థులు కొంతమంది తల్లిదండ్రులు లెక్చర్సే లేరు కాలేజీలలో, ఏం చదువుతారా ప్రైవేట్కి పో అనే పరిస్థితి వస్తూ ఉంది. కనుక వెంటనే డిగ్రీ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో దాదాపు 1454 మంది, 1370 మంది డిగ్రీ కాలేజు, ఇంటర్మీడియట్లో 1625 మంది. అంటే క్యాడర్ స్ట్రెంత్లో 35% కేవలం గెస్ట్ లెక్చర్ల మీద ఆధారపడుతున్నటువంటి డిగ్రీ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలను సక్రమంగా నడవాలంటే వెంటనే ఇవన్నీ రెన్యువల్ చేసి వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ కాలేజీలు ఒత్తిడితో కొంతమంది ఇప్పుడు hyderabad చూస్తున్నాం, మేము కొంతవరకు నియంత్రించగలిగినాం.
ఇంకా చాలా చేసేది చేయలేకపోయినాం. ఎవరు చూసినా శ్రీ చైతన్య, నారాయణ ఈ కాలేజీలో చదువుతూనే పిల్లలు చదువుతారనే స్థాయికి వెళ్ళిపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మండల స్థాయిలో జూనియర్ కాలేజ్ చదువుకుంటూ వ్యవసాయం చేసుకుంటారు. లెక్చర్ లేని కాలేజీలు ఎందుకురా, చేను కాడనైనా పని చేయి, లేకపోతే ఓ భూమి అమ్ముకొని hyderabad కన్నా పోయిన పరిస్థితి వస్తూ ఉంది. ప్రైవేట్ కాలేజీల ఒత్తిళ్లకు చేయట్లేదా రెన్యువల్ అనేది, లేదంటే దీని మీద ఎవరు దృష్టి పెడతలేరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నా.
సీఎం revanthreddy ఏ హోదాలో కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేస్తారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రశ్నించారు. తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వం కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేయనివ్వడం లేదని మండిపడ్డారు. దీనిపై కోర్టులో పిటిషన్ వేసినట్లు తెలిపారు. స్థానిక శాసనసభ్యుడు కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేయవచ్చునని ఆదేశాలు ఇచ్చిందని తెలిపారు.
నేను హుజరాబాద్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వం అరాచకాలకు revanthreddy గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు ఇద్దరు కలిసి నా నియోజకవర్గంలో కళ్యాణ్ లక్ష్మి చెక్కులు పంచనివ్వకపోతే నేను హైకోర్టుని అప్రోచ్ అయితే హైకోర్టు నిన్న 2 రోజులు ఆర్గ్యుమెంట్ తర్వాత నిన్న ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఇలా క్లియర్గా GOMS number 18 Kalyan Lakshmi చెక్కులు పంచడానికి ఎమ్మెల్యేలు ఫైనల్ అని చెప్పినప్పటికీ వీళ్ళు ఆ జియోని ఫాలో కాకపోతే ఆ జియో ద్వారా dated GOMS number 18 dated 29/6/2016, GOMS number 25 dated 16/7/2016, ఈ జియోలు క్లియర్గా ఎమ్మెల్యే ప్రపోజల్ పంపుతాడు, joint signature MRO and MLA కలిసి పెడతారు. పెట్టిన తర్వాత ప్రపోజల్ పంపిన తర్వాత అది శాంక్షన్ అయి వచ్చిన తర్వాత చెక్స్ని స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు పంచాలని క్లియర్గా ఆ జియోలో ఉన్నప్పటికీ నన్ను revanthreddy గారి ఆదేశాల మేరకి పొన్నం ప్రభాకర్ గారు ఆడ అధికారులను ఇబ్బంది పెట్టి చెక్కులు పంపించలేకపోతే కోర్టుకు పోతే నిన్న కోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇలా కోర్టు అనేది క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇది హైకోర్టు ఆర్డర్. నిన్న ఎమ్మెల్యే is final, జియోని ఖచ్చితంగా అధికారులు ఫాలో కావాలి, కలెక్టర్ గారు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు ఖచ్చితంగా ఫాలో కావాలని నిన్న హైకోర్టు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది.
నేడు 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు విడుదల కానున్నాయి. మధ్యాహ్నం 3 గంటలకు 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు విడుదల చేయనున్నట్లు ఎస్ఎస్సి బోర్డు అధికారులు అధికారికంగా ప్రకటించారు. 10వ తరగతి సప్లిమెంటరీ ఫలితాలను ఎస్ఎస్సి బోర్డు సూచించిన వెబ్సైట్లో చూసుకోవచ్చని బోర్డు అధికారులు తెలిపారు. వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు జూన్ 3వ తేదీ నుండి జూన్ 13వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షల్ని నిర్వహించారు. ఈ ఏడాది 10th వార్షిక పరీక్షలను మార్చి 18 నుండి ఏప్రిల్ 2 వరకు నిర్వహించారు. వీటికి 5,08,385 విద్యార్థులు హాజరయ్యారు. వీరిలో 2,57,952 మంది బాలురు, 2,50,433 మంది బాలికలు ఉన్నారు.
జేఎన్టీయూ యూనివర్సిటీ క్యాంపస్లోని శ్రీశ్రీ క్యాటర్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. అపరిశుభ్రంగా ఉన్న కిచెన్తో పాటు గడువు ముగిసిన 3.5 కేజీల బియ్యం పిండితో పాటు ఆహార పదార్థాలను అధికారులు సీజ్ చేశారు.
నగరంలో ఇటీవల ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు హోటళ్లపై తనిఖీలు చేపట్టారు. నాసిరకపు పదార్థాలతో తయారు చేసిన వంటకాలను, గడువు ముగిసిన వాటితో తయారు చేసిన వంటకాలతో ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. ఈ క్రమంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు అప్రమత్తమై జేఎన్టీయూ యూనివర్సిటీ క్యాంపస్లోని శ్రీశ్రీ క్యాటర్స్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. తనిఖీలో వంటకాలకి ఉపయోగించే కూరగాయలను కట్ చేసి వాటిపై ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా గాలికి వదిలేసినట్లుగా అధికారులు గుర్తించారు. వీటన్నింటికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ నిబంధనల ప్రకారం నోటీసులు జారీ చేశామన్నారు.
నగరంలోని అమీర్పేట్ వేదికగా ప్రముఖ సినీ తార అనన్య నాగల్లా సందడి చేసింది. అమీర్పేట్లోని నూతనంగా ఏర్పాటు చేసిన కోయంబత్తూర్ ఫిల్టర్ కాఫీ ప్రీమియం కేఫ్ను నటి అనన్య నాగల్లా ప్రారంభించారు.
ఈ సందర్భంగా అనన్య మాట్లాడుతూ తనకు ఫిల్టర్ కాఫీ అంటే చాలా ఇష్టమని, సిటీలో మొదటి ప్రీమియం కేఫ్ను ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. వినూత్నమైన కోయంబత్తూర్ ఫిల్టర్ కాఫీ రుచి hyderabad కాఫీ ప్రియులను సంతృప్తిపరుస్తుంది అని ఆమె పేర్కొన్నారు. కోయంబత్తూర్ ప్రీమియం కేఫ్ మోడల్ను కాఫీని ఆస్వాదించే నగరంలోనే ఆవిష్కరించాలనే లక్ష్యంతో దీనిని ప్రారంభించామని వ్యవస్థాపకులు CEO గోలి గోపి తెలిపారు. ఈ కేఫ్ ప్రీమియం కాఫీ, అదేవిధంగా filter coffee, tea, snacks, milk shake తదితర ఐటమ్స్ అందుబాటులో ఉంటాయన్నారు.
Thanks for coming everyone, and especially Ananya ma'am. Thank you, thank you so much for coming. We recently launched, today we launching for Coimbatore Cafe for the premium cafe. Before మనకి మాకు ఉండేవంత లైట్ మోడల్స్, నార్మల్గా మనం బయట ఇచ్చే కేఫ్స్ ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ప్రీమియం కేఫ్స్కి వచ్చాం మనం. ఈ ప్రీమియం కేఫ్స్ నుంచి light model and regular model. This is the regular model now. So models we have the 25 branches Hyderabad now, only for Hyderabad. So this is the first branch of premium cafe. So we are soon expanding the remaining all those premium cafes. ఈ కోయంబత్తూర్ కాఫీకి ఫ్రాంచైజ్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much for everyone. మీ అందరి ద్వారా చెప్తున్నాను. సో అలాగే ఈ ప్రీమియం కేఫ్స్ కూడా ఎంకరేజ్ చేసి మా కంపెనీకి ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగల్ల. సో ఈరోజు నేను అమీర్పేటలోని కోయంబత్తూర్ క్యాఫే ఓపెనింగ్కి వచ్చాను. Thanks for having me అండి. నాకు జనరల్గా కాఫీ అంటే, అందులోనే ఎస్పెషల్లీ ఫిల్టర్ కాఫీస్ అంటే చాలా ఇష్టం. ఈ కోయంబత్తూర్ కాఫీ షాప్స్లో కూడా చాలాసార్లు నేను తాగాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. కాఫీ లవర్స్ అందరూ ఇక్కడికి వచ్చేయచ్చు. And also coffee just try చేద్దాం అని అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి. Because ఇక్కడ ట్రై చేస్తే 100% కాఫీ టేస్ట్ అందరికీ నచ్చుతుంది. ఒక మంచి టేస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇక్కడికి రండి. Thank you.
కూకట్పల్లిలోని లూలు మాల్లో తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. మాల్లోని బేకరీ యూనిట్లు హానికరంగా ఉన్న బ్రెడ్ మిక్స్తో పాటు కాలం ముగిసిన వస్తువులను అమ్ముతున్నట్లుగా గుర్తించి వాటిని సీజ్ చేశారు. నగరంలో పలుచోట్ల ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా లూలు మాల్లో తనిఖీలు చేశారు. తనిఖీలో 20 లీటర్ల టోన్డ్ మిల్క్, 7 కిలోల బిస్కెట్ ప్యాకెట్లు, 2 ప్యాకెట్ల ఫ్రూట్ జ్యూస్తో పాటు 5 కిలోల జెమ్స్ ప్యాకెట్లను సీజ్ చేసినట్లుగా అధికారులు వెల్లడించారు. వినియోగదారులకు కనిపించేలా ముఖద్వారం వద్ద FSSAI లైసెన్సును పెట్టలేదని అధికారులు వెల్లడించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులు తిరుపతన్న, భుజంగరావు, ప్రణీత్ రావుకు నాంపల్లి కోర్టులో చుక్కెదురైంది. వారు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. బెయిల్ పిటిషన్లపై బుధవారమే వాదనలు ముగియగా న్యాయస్థానం గురువారం తీర్పు వెల్లడించింది. కేసులో తాము బెయిల్ పిటిషన్ వేసినప్పుడు కోర్టులో ఛార్జిషీట్ లేదని నిందితుల తరపున న్యాయవాది వాదించారు. కేసులో అరెస్టైన 90 రోజుల్లో ఛార్జిషీట్ వేయకపోతే మ్యాండేటరీ డిఫాల్ట్ బెయిల్ ఇవ్వొచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పులు చెబుతున్నాయని నిందితుల తరపున న్యాయవాదులు కోర్టులో ప్రస్తావించారు. 90 రోజుల్లోనే తాము ఛార్జిషీట్ వేశామని, వివరాలు సరిగ్గా లేవని తిప్పి పంపడంతో తిరిగి మళ్లీ వేసినట్లుగా పోలీసుల తరపున న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. ఛార్జిషీట్ తిప్పి పంపినంత మాత్రాన ఛార్జిషీట్ వేసినట్లు కాదన్నారు. పోలీసుల వాదనలతో ఏకీభవించిన కోర్టు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. మాదకద్రవ్యాలు, గంజాయి రవాణా చేస్తున్న వారిపై పోలీసులు ప్రత్యేక డ్రైవ్ ఏర్పాటు చేశారు. ఒరిస్సా నుంచి మహారాష్ట్రకు గంజాయి రవాణా చేస్తున్న ముగ్గురు అంతర్రాష్ట్ర ముఠాను పతంగి టోల్ ప్లాజా వద్ద ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 280 కిలోల గంజాయి, అదేవిధంగా 2 కార్లు, 3 చరవాణులు స్వాధీనం చేసుకున్నారు. గంజాయి అక్రమంగా తరలిస్తున్న నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో వాహన తనిఖీలు చేస్తుండగా ద్విచక్ర వాహనాలపై తరలిస్తున్న 900 గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే సికింద్రాబాద్ రైల్వే పోలీసులు ఆధ్వర్యంలో 1575 కిలోల గంజాయిని దహనం చేశామని drug disposal committee chairman Chandana Deepti అన్నారు.
52 కేసెస్కి సంబంధించినటువంటి కేస్ ప్రాపర్టీ ఇది. ఈ కేసెస్ అన్ని కూడా 2022-23లో రిజిస్టర్ చేసినటువంటి కేసెస్. సో ఇదంతా ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తున్నాము. ఈరోజు International Day of creating drugs, I mean creating awareness regarding drugs and all that. So ఇది చాలా మంచి సందర్భం, మాకు చాలా సంతోషంగా ఉంది. ఒఫెండర్స్ కి ఒక డిటరెన్స్ తీసుకురావడానికి మనం ప్రయత్నిస్తున్నాము అండ్ సర్వేలెన్స్ కూడా పెంచుతాము. నేను నిన్న ఛార్జ్ తీసుకున్నాను and I promise that I will ensure that drug offenders will take.
తెలంగాణలో రానున్న వారం రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని hyderabad వాతావరణ కేంద్రం తెలిపింది. పలు జిల్లాల్లో భారీ వర్షాలతో పాటు ఉపరితల గాలులు వీస్తాయని తెలిపింది. 2 రోజులు పలు జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, nizamabad, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, భువనగిరి, రంగారెడ్డి, hyderabad, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో బలమైన ఉపరితల గాలులు వీస్తాయని పేర్కొంది. రాష్ట్రంలో మరో 2 రోజుల వరకు పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ క్రమంలోనే పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది.